Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్యాలెస్లో ఉన్నారో తెలియదు, యలహంకలోనా, కడపలోనా, తాడేపల్లిలోనా, మొత్తానికి ఏదో ప్యాలెస్లో కూర్చున్నారు. ఈరోజు యూరియా దొరకట్లేదు రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి రైతులకి సంబంధించి annadata poru అనేటువంటి కార్యక్రమాన్ని ఇదే రోజున ఎంచుకుని annadata poru అని చెప్పి మొదలుపెట్టారు. అయితే ఈ annadata poru అనేటువంటి కార్యక్రమం సేమ్ యాజ్ it ఈస్గా వాళ్ళ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో డబుల్ స్టాండర్డ్స్ ప్రకారం ఆ విధంగానే నడుస్తూ ముందుకెళ్తోంది. ఏంటంటే అబ్బా కొడుకులిద్దరూ, ఇది యాజ్ it is YSRCP వాళ్ళు రాసినటువంటిదేనండి, నేనేం చెప్పట్లేదు కొత్తగా. అబ్బా కొడుకులు ఇద్దరూ కూడా రైతులు అనేసరికి, రైతు ఉద్యమం అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకంత భయపడి తడిపేసుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో రాతలు రాస్తున్నారంటే వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రపు హక్కు ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అనేది నేను కొత్తగా చెప్పక్కర్లేదు. ఇదే ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి నాలాంటి జర్నలిస్టో లేదంటే ఒక పార్టీ కార్యకర్త ఎవరో ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఇంత భయం, సారీ అండి ఈ మాట అనడానికి నేను చాలా ధైర్యం తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే వార్తలు చూసిన తర్వాత ఈ మాట అనడానికి నేను చాలా ధైర్యం తెచ్చుకోవాల్సి వచ్చింది. ఎప్పుడు ఇలాంటి మాట నేను మాట్లాడను, ఫర్ the first time వచ్చింది. ఇదే మాట నేనంటే ఈ పాటికి నా పరిస్థితి ఎలా ఉండేదో తెలుసా? నాదే కాదు, ఎవరన్నా కార్యకర్తది కానీ ఇంకొకటి కానీ ఎలా ఉండేదో తెలుసా? చాలా చక్కటి ట్రీట్మెంట్. నేను ఎక్కడ ఉన్నా సరే, సప్తసాగరాల అవతల ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి అధికారులు నన్ను ఈ పాటికి పట్టుకొని తీసుకొచ్చి లోపలేసి కుమ్మి కుమ్మి వదిలిపెట్టేవాళ్ళు. అందుకే నేను తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని, చేతకాని ప్రభుత్వాన్ని నేను ఎందుకంటూ ఉంటానంటే, ఏదో మేము చట్ట ప్రకారం న్యాయ ప్రకారం వెళ్తాం, మేము సమయానుకూలంగానే చర్యలు ఉంటాయి తప్ప మేము కక్షలు కార్పణ్యాలకు పోవడం అంటే మిమ్మల్ని ఎవడు కక్షలు కార్పణ్యాలకి పోమనలేదు, రాజకీయ కక్షలు తీర్చుకోమనలేదు. కానీ తప్పు జరిగింది అంటే దానికి తగ్గ శిక్ష పడాలి అని చెప్పి చెప్తున్నాము. కానీ ఇక్కడ నోరేసుకుని పడిపోతూ ఉంటే దాని మీద ఇగో మొన్నే అన్నారుగా చంద్రబాబు నాయుడు గారు, మొన్నే అన్నారుగా తప్పుడు వార్తలు రాస్తూ కూర్చుంటే మేము చూస్తూ ఊరుకోవాలా అని చెప్పి. దానికి గుజరాత్లో ఉన్నటువంటి శర్మ గారు లేదంటే మిగతా వాళ్ళు సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళు, అదిగో సోషల్ మీడియా అంటే భయపడి చచ్చిపోతున్నాడు చంద్రబాబు అని మళ్ళీ నోటికి వచ్చినట్టు వాగుతారు. మెతక, చాలా మెతక, అంతకు మించి ఏం లేదు. సో ఇది ఎగ్జాంపుల్ చెప్పాలంటే. సో ఇవాళ ఈ రైతు పోరుబాట, అదే annadata poru అని చెప్పి పెట్టారు. పోలీసులు ఈ నిరసనలు ఇవన్నీ చేయకుండా పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది అని చెప్పి వాళ్ళకి నోటీసులు ఇవ్వడాలు ఇదంతా కూడా చేసుకుంటూ వచ్చారు. అధికార ప్రతినిధి శ్యామల కావచ్చు, లేదంటే మిగతా వాళ్ళు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పాతపట్నం శాసనసభ్యులు ఈ రెడ్డి శాంతి గారు ఇలాంటి వాళ్ళందరూ వస్తున్నారంటే దీనికి సంబంధించి పోలీసులు వెళ్ళి హౌస్ అరెస్టులు చేశారు. అయితే ఈ హౌస్ అరెస్టులు చేయడం వెనక కారణం ఏంటో చెప్పాలి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాలా, ఆయన తాపిగా ఇంట్లో కూర్చుని అప్పట్లో మా గురువు గారు సిఎన్ఆర్ గారు చల్లాగల నరసింహారావు గారు అన్నట్టు పబ్జీ ఆడుకుంటూ మీరు పోరుబాటకు వెళ్ళండి అయ్యా, వెళ్ళండి, రైతుల పక్షాన పోరాడండి, యూరియా బ్లాకేజ్ ఉంది, బ్లాక్ మార్కెట్లో అవుతుంది, లేదంటే రైతులు అందరూ ఇక్కడ మలమల మాడిపోతున్నారు ఎండలలో నుంచొని, వాళ్ళ పక్షాన మీరు పోరాటం చెయ్యండి ఇది అని చెప్పి ఆదేశాలు ఇచ్చేసి కూర్చున్నాడు ఆయన. మిగతా వాళ్ళు కొంతమంది ఎవరైతే గతంలో ఆయనకి బాగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, విడదల రజని లేదంటే అంబటి రాంబాబులు అంటే అంటే ఎగ్జాంపుల్ పేర్లు అనమాట. ఇలాంటి వాళ్ళందరూ రోడ్డు ఎక్కి అక్కడక్కడ ఏదో చేసుకుంటూ వచ్చారు. తుస్సు మంది బేసిక్గా రైతుల దగ్గర నుంచి కావచ్చు, మిగతా వాళ్ళ దగ్గర నుంచి కావచ్చు, వీళ్ళకి ఎటువంటిది లేక లేనటువంటి పరిస్థితి. క్యాడర్లో ఎవరు కూడా బయటకు వచ్చి పోరాటం చేసేటువంటి పరిస్థితి లేదు. రప్ప రప్ప అంటే మాత్రం ఖచ్చితంగా చేస్తారు, అయితే లేదు. అయితే ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు దీనికి సంబంధించి వీళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ తప్పుడు ప్రచారాన్ని ఖండిస్తూ కొన్ని పాయింట్స్ రిలీజ్ చేశారు. ఏంటనేది చూస్తే కొంతమంది సోషల్ మీడియాలోనే వీళ్ళకి సంబంధించి నంద్యాలలో దేవినేని అవినాష్, నందిగామలో దేవినేని అవినాష్, లేదంటే మిగతా చోట్ల నల్లగట్ల స్వామిదాసు, నల్లగట్ల సుధారాణి ఇలాంటి వాళ్ళందరూ పాల్గొన్నారు పాల్గొన్నారు అంటున్నారు. పట్టుమని పది మంది కూడా ఎక్కడ కనిపించట్లేదు. తర్వాత వరుదు కళ్యాణ్ గారు అయితే ఇక వేరే పోస్టులు ఏవో పెట్టుకుంటే వెళ్తున్నారు సందర్భానుసారంగా లేకుండా. తర్వాత ఈ ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు ఇచ్చినటువంటి చూస్తే వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలే దీనికి సంబంధించి తప్పుడు ప్రచారాలు చేస్తే ఈ ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు మేము తాట తీస్తామని అంటున్నారు, కానీ వీళ్ళు తాట తీసేది ఇవి ఎక్కడ ఏమీ కనిపించలేనటువంటి పరిస్థితి. వీళ్ళు ఏం చెప్తున్నారు ఈ ఫ్యాక్ట్ చెక్కి సంబంధించి వీళ్ళు చేసేటువంటి ప్రచారం ఏంటంటే, ఈ ఫోటో ఒకసారి చూడండి మీరు ఇక్కడ చూసారుగా. వీళ్ళు చెప్పేది ఏంటంటే యూరియా వచ్చింది ఆంధ్రప్రదేశ్కి, యూరియా వచ్చింది, కానీ వచ్చింది వచ్చినట్టే జపాన్కి ఎగుమతి చేసేస్తున్నాం అంట మనం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు లేదంటే నేతలు వచ్చినటువంటి యూరియాని పంపించేస్తున్నారట, బయటికి అమ్మేసుకుంటున్నారట. ఎలా ఏం చేయాలి వీళ్ళని మరి? ఇలాంటి తప్పుడు ప్రచారాలు వాళ్ళ అభిమానుల కార్యకర్తల హ్యాండిల్స్ నుంచి వెళ్తున్నప్పుడు వీళ్ళని ఏం చేయాలి అసలు? పైకి అట్టహాసంగా ఏదో మేము చేసేస్తాం అది చేసేస్తాం అని చెప్పి వచ్చారు. రైతులను సరిగ్గా ఏనాడన్నా పట్టించుకున్నారా? వీళ్ళ హయాంలో కాదా పచ్చటి కోనసీమలో క్రాప్ హాలిడేస్ పడింది జగన్మోహన్ రెడ్డి హయాంలో కాదా?
కరోనా సమయంలో ఉన్నటువంటి పరిస్థితులు అక్కడి నుంచి ఒక్కొక్కటి మనం గ్లోబలైజేషన్ పరంగా మనం చూసుకున్నట్లయితే మార్కెట్ ట్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయనేటువంటిది, రైతాంగానికి ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది ఒడిదుడుకులు ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళ దాంట్లో కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పుడు మంచి చేశారనే చెప్పాను తప్పితే ఇంకోటి లేదు. అలాగే రైతు భరోసా కేంద్రాలని కాన్సెప్ట్ మంచిదే అయినప్పటికీ ఆయన రాజకీయ ఉద్దేశాలతో వాడుకొని పాఠశాలల్లో రైతు భరోసా కేంద్రాల్ని పాఠశాలల్లో కడుతుంటే అక్కడికి తీసుకెళ్ళి రాజకీయాలు చేయడం వెంటనే కోర్టు వాళ్ళు చీవాట్లు పెట్టారు. రైతుల్ని ఏదో నేనే కాపాడేశాను, రైతు జన బాంధవుని నేనే అన్నట్టుగా ఈయన ఇచ్చిన ఎలివేషన్లు ఇవన్నీ. ఈ రోజు వచ్చేమో ఎక్కడో తాడేపల్లి ప్యాలెస్లోనో ఇంకో చోట కూర్చొని వాళ్ళు పోరాటం చేసుకునేదానికి వీళ్ళు చేసినటువంటి పని ఏంటి? ఏమీ లేదు. ఇగో ఈ తప్పుడు ప్రచారాలు, ఇవి వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్ దీనికి సంబంధించి వైసీపీ వాళ్ళు చేసేదానికి. ప్రతి దాంట్లోనూ ఏదో ఒకటి అబద్ధ ప్రచారం తప్పితే వాస్తవాలు అనేవి వీళ్ళకి రావు. ఏదో సామెత ఉంటుంది మనకి, ఎలుకతోలు తెచ్చి ఎన్నేళ్ళు తో ఎన్నేళ్ళు ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు అని. వీళ్ళకి కూడా అలాగే ఉంటుంది. వీళ్ళ వీళ్ళ పంధా, వీళ్ళ ఆలోచన సరళి అలాగే ఉంటుంది అనడానికి ఇది ఇంకొక తార్కాణం. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.